ఇక్కడ కూర్చున్న ఎవరిలో కూడా నిలబడిన నేను కూడా యేసు ప్రభువుని చూడలే, యేసు ప్రభు సిలువెక్కింది నేను చూడలే. ఆయన నా కోసమే సిలువెక్కాడని, ఆయన నా కోసమే మృతి పొందాడని, ఆయన నా కోసమే సమాధి చేయబడ్డాడని, ఆయన నా కోసమే తిరిగి లేచాడని, ఆయన నా కోసమే అపోస్తుల్ని ప్రపంచానికి పంపించాడని, ఆయన నా కోసమే తోమాని ఇండియా పంపించాడని, ఆయన నా కోసమే నా ఇంటికి సువార్తను పంపించాడని, ఆయన నా కోసమే సువార్త నాకు అర్థమయ్యేటట్టు చేశాడని నమ్మితే మనం కూడా నీతిమంతులమే. ఎలా నీతిమంతులమే? ఉచితముగా నీతిమంతులమే. ఎలా నీతి? ఉచితముగా నీతి. ఏదో చేస్తే వచ్చిన నీతి కాదు, ఉచితముగా నీతిమంతులమే అని. అబ్రహాం ఉచితముగా నీతిమంతుడయ్యాడు. ఉన్న దగ్గరనే నిలవబడి అవును దేవుడు చెప్పాడు ఇది వాస్తవం అని నమ్మటమే నీతిమంతుడయ్యాడు. దేవుడు చెప్పాడు, నమ్మాడు, నీతి వచ్చింది. ఏం పని చేయనక్కర్లేదు, ఉన్న దగ్గరనే దేవుడు నమ్మాడు, నీతిమంతుడయ్యాడు. యేసు ప్రభు మన పాపాల కోసం అప్పగించబడి మనం నీతిమంతులుగా చేయబడ్డానికి తిరిగి లేచాడని నమ్మితే, విశ్వాసం పెడితే మనం కూడా అబ్రాహాంకున్నటువంటి నీతి, అబ్రాహాంకున్నటువంటి విశ్వాసం గలవారు అవుతాము అని లేఖనం చెప్తుంది.